అందరికీ నమస్కారం. ఈ 03 కరీంనగర్ పార్లమెంటరీ సెగ్మెంట్కి సంబంధించిన కొన్ని క్లుప్తంగా వివరాలు మీ చెప్తాను. అంటే కరీంనగర్ పార్లమెంటరీ కాన్స్టిట్యుయెన్సీ మొత్తమానికి చూస్తే 5 జిల్లా, దాంట్లో 2 జిల్లా మొత్తమానికి, తర్వాత 3 జిల్లా నుంచి మనకి కొంత భాగాలు వస్తుంది. సో అలా చూస్తే 42 మండలాలు మనకి ఉన్నాయి. టోటల్గా చూస్తే 2194 పోలింగ్ స్టేషన్స్ మనకి ఉన్నాయి. సో ఇది మనకి 1151 లొకేషన్స్లో ఉంది. సో జనాభా వాటికి చూస్తే 23,83,000 వరకు జనాభా ఉంది ప్రాజెక్టెడ్ పాపులేషన్. దాంట్లో ఓటర్ జనాభా చూస్తే 17,97,000 వరకు ఓటర్ పాపులేషన్ ఉంది. సో దీంట్లో మనకి జెండర్ రేషియో వారీగా చూస్తే ఫీమేల్ ఓటర్ పాపులేషన్ ఒక 40,000 వరకు మేల్ ఓటర్ పాపులేషన్ కన్నా ఎక్కువనే ఉంది. సో దీంట్లో మనకి దివ్యాంగులు ఓటర్ ఎలక్టోరల్ రోల్లో మార్క్ అయిన వాటికి చూస్తే 42,000 వరకు మార్క్ అయి ఉన్నారు. వారి కోసం మేము ప్రతి పోలింగ్ స్టేషన్ లొకేషన్లో ప్రత్యేక ఏర్పాట్లు కూడా చేస్తున్నాము. సో పాత అంటే రోల్ పబ్లికేషన్ నుంచి 8 ఫిబ్రవరి నాడు పబ్లిష్ అయిన రోల్ నుంచి మనం చూస్తే ఒక డిలీషన్స్, అడిషన్స్ వాటికి లెక్క పెడితే గ్రాస్గా మనకి 8,800 వరకు నెట్ అడిషన్స్ కనపడుతున్నాయి. సో స్వీప్ యాక్టివిటీస్ కొంచెం మంచిగా అయిన వల్ల, ఎలక్టోరల్ రోల్ ప్యూరిఫికేషన్ యాక్టివిటీస్ కొంచెం మంచిగా జరిగిన వల్ల ఈ నెట్ అడిషన్స్ మనకి కనపడుతున్నాయి. సో ఈ సందర్భంగా మనము డెమోగ్రాఫిక్స్ చూస్తే, అంటే ఫస్ట్ టైం ఓటర్స్ వాటికి చూస్తే మన జిల్లా వాటికి ఒక 5,025 మంది ఫస్ట్ టైం ఓటర్స్ని మనము యాడ్ చేయగలిగాము. తర్వాత ఇంకా 20 to 29 years అంటే యంగ్ ఓటర్ వాటికి చూస్తే 6,326 మందిని యాడ్ చేయగలిగాము. సో అదేవిధంగా మనము 85+ ఓటర్స్ కూడా సుమారు 13,200 వారు ఉన్నారు. సో పీడబ్ల్యూడి ఓటర్స్ కానీ, తర్వాత సీనియర్ సిటిజన్ ఓటర్స్, గత ఎన్నికలలో సాధారణ ఎన్నికలలో 80 సంవత్సరం దాటిన వాళ్ళకి హోమ్ ఓటింగ్ ఫెసిలిటీ ఏర్పాటు చేయడం జరిగింది. కానీ ఈసారి ఈసీఐ ఆదేశాల మేరకు 85 సంవత్సరం దాటిన వాళ్ళకి, తర్వాత పీడబ్ల్యూడి బెంచ్ మార్క్ ఉన్న వాళ్ళకి 12D ద్వారా హోమ్ ఓటింగ్ ఫెసిలిటీ ఏర్పాటు చేయడం జరిగింది. అది మనకి 62 రూట్స్లో 53 టీమ్స్ ఇది కాన్స్టిట్యుయెన్సీ వారీగా మనము పంపించి వాటికి ఓటింగ్ చేయడం జరిగింది. సో ఆ ఫిగర్ మనం చూస్తే 1601 12D కోసం అప్రూవ్ చేసుకున్నాము. దాంట్లో 1537 మెంబర్స్ ఓట్ చేసుకున్నారు. వారితో పాటు ఇంకా ఎసెన్షియల్ సర్వీసెస్ కేటగిరీ ఉంటారు, 24 మెంబర్స్ ఓన్లీ ముందుకి వచ్చారు. దాంట్లో 23 మెంబర్స్ ఓట్ వేసుకున్నారు. సో 12D voters చూస్తే మనకి 1560 అంటే 1560 మంది 12D ద్వారా ఓట్ చేసుకున్నారు. సో సర్వీస్ ఓటర్స్ కూడా మన దగ్గర 1018 మెంబర్స్ ఉన్నారు. ఓటర్స్ ఆన్ ఎలక్షన్ డ్యూటీ అంటే ఫామ్ 12 ఇచ్చిన వాళ్ళు మనము చూస్తే ఇప్పుడు మొత్తమానికి పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీ చూస్తే 10,200 వరకు పోస్టల్ బ్యాలెట్స్ మనము ఇష్యూ చేసుకున్నాము. దాంట్లో ఈ రోజు వరకు 86.5% మనకి తిరిగి రావడం జరిగింది. నిన్నటి వరకు అంటే ఓటర్ ఫెసిలిటేషన్ సెంటర్ కూడా ఏర్పాటు చేసి నడిపించడం జరిగింది. సో 8,815 మెంబర్స్ మనకి పోస్టల్ బ్యాలెట్ ద్వారా వాళ్ళ ఓటు హక్కుని వినియోగించడం జరిగింది. దాంతో పాటు ఇంకా ఈడీసీ అంటే ఎలక్షన్ డ్యూటీ సర్టిఫికేట్ అంటారు. సో ఓటర్స్ ఎలక్షన్ డ్యూటీలో ఉన్నప్పుడు ఎక్కడ ఏ పోల్ బూత్లో వాళ్ళకి డ్యూటీ పడి ఉంటే ఆ ఈడీసీ ద్వారా వాళ్ళ ఓట్ హక్కుని పోల్ డే రోజు కూడా వాళ్ళు వినియోగించవచ్చు. అలాంటి వాటికి మనం చూస్తే ఒక 7 అసెంబ్లీ సెగ్మెంట్లో 6,800 వరకు ఈడీసీ ఇవ్వడం జరిగింది. సో పోల్ డే నాడు వాళ్ళు వాళ్ళ ఓట్ హక్కుని వినియోగిస్తారు. సో మన జిల్లాలో చూస్తే 51 మంది ట్రాన్స్జెండర్ ఓటర్స్ కూడా ఉన్నారు. లాస్ట్ టైం మనకి బాగానే ట్రాన్స్జెండర్ ఓటర్స్ నుంచి సహసహకారం వల్ల ఓటింగ్ శాతం బాగా అయింది. సో పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీ వాటికి చూస్తే 102 మంది ట్రాన్స్జెండర్ ఓటర్స్ కూడా ఉన్నారు. సో మొన్నటి వరకు నామినేషన్ ప్రక్రియ పూర్తి అయిన తర్వాత స్క్రూటినీ చేయడం జరిగింది. తద్వారా 28 నామినేషన్ స్క్రూటినీ తర్వాత కంటెస్టింగ్ క్యాండిడేట్స్ మన దగ్గర ఉన్నారు. సో వారితో పాటు ఒక నోటా చూస్తే 29 మీకు సీరియల్ నెంబర్ కనపడుతుంది బియూలో. సో దానికోసం 2 బ్యాలెట్ యూనిట్లు ప్రతి పోలింగ్ స్టేషన్ కోసం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఎలక్షన్ ప్రక్రియ కోసం ప్రతి స్థాయిలో అంటే పోల్ టీం ఉండొచ్చు, పోలింగ్ పర్సనల్స్, తర్వాత మైక్రో అబ్జర్వర్స్ ఉండొచ్చు, సెక్టోరల్ ఆఫీసర్స్ ఉండొచ్చు, ఎఫ్ఎస్టీ, ఎస్ఎస్టీ, ప్రతి స్థాయిలో అందరికీ ట్రైనింగ్ చేయడం జరిగింది. సో రేపు కూడా డిస్ట్రిబ్యూషన్ మనము స్టార్ట్ చేస్తున్నాము. ఇప్పుడు మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ వాటికి చూస్తే సో మన దగ్గర ఎఫ్ఎస్టీస్ అంటే ప్రతి అసెంబ్లీ సెగ్మెంట్కి చొప్పున 3 టీమ్స్ ఏర్పాటు చేయడం జరిగింది. సో 21 టీమ్స్ ఎఫ్ఎస్టీలో ఉన్నారు, 14 ఎస్ఎస్టీ టీమ్స్ ఉన్నాయి. తర్వాత సెక్టర్ ఆఫీసర్స్ రిజర్వ్తో పాటు 246 మెంబర్స్ ఉన్నారు. అంటే పార్లమెంటరీ కాన్స్టిట్యుయెన్సీ మొత్తమానికి లెక్క పెడితే 215 రూట్స్ మనకి కనబడుతున్నాయి. కాబట్టి ఈ ప్రత్యేకం ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళందరి దగ్గర కూడా vehicles, GPS fitted vehicles, PTZ కెమెరాస్తో ఉన్నాయి. మన జిల్లా స్థాయిలో ప్రతి DEO స్థాయిలో ఒక integrated command and control room ఉంటుంది. దాంట్లో మనము 24/7 ఒక మూడు షిఫ్ట్స్లో ఆ వీడియో రికార్డింగ్స్ని అన్ని MCC violations కోసం చూస్తూ ఉంటాము. సో ఇప్పుడు సి విజిల్ యాప్ ద్వారా కూడా మనకి కొన్ని కంప్లైంట్స్ వస్తూ ఉంటుంది. సో ఇప్పుడు సి విజిల్ వాటికి కంప్లైంట్స్ మనము చూస్తే ఈ రోజు సాయంత్రం వరకు మనకి 200 మినిట్స్ లోపల దానికి రెస్పాన్స్ ఇవ్వాలి. కానీ మన జిల్లా వాటికి పర్ఫార్మెన్స్ చూస్తే 86% అక్యూరసీతో 59 మినిట్స్ లోపు, అంటే 59 నిమిషాలు లోపు మాత్రం మనము ప్రతి సి విజిల్ కంప్లైంట్కి స్పందించి దానికి రెస్పాన్స్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా సిపి సార్ ఆధ్వర్యంలో పోలీస్ టీమ్స్ని మనము కాన్ఫిడెన్స్కి తీసుకుంటూ 16 FIRs కూడా చేయడం జరిగింది. సీజర్స్ వాటికి చూస్తే కూడా మనకి గత పార్లమెంటరీ ఎన్నికల కంపారిజన్లో చూస్తే చాలా బెటర్ పొజిషన్ ఉంది. సో ఆల్మోస్ట్ 8 కోట్ల 87 లక్షల వరకు మనము, 87 వేల వరకు మనము అది సీజర్స్ చేయడం జరిగింది. లిక్కర్ కూడా బాగానే సీజ్ అయింది. Almost 2.11 crores worth of liquor seize చేసుకున్నాము. డ్రగ్స్ కూడా ఆల్మోస్ట్ 4.87 kg. So ఇది అంతా ఇంటిగ్రేటెడ్ మేనర్లో, అంటే పోలీస్ తర్వాత FST and FST టీమ్స్తో పాటు ఇది చేయడం జరిగింది. ఆ తర్వాత మొన్నటి వరకు ఓటర్ ఇన్ఫర్మేషన్ స్లిప్ కూడా along with voter information guide అది డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది. సో అదే ఇది DEO స్థాయిలో జరుగుతుంది కాబట్టి కరీంనగర్కి సంబంధించిన వాటికి చూస్తే 97% వరకు మన దగ్గర డిస్ట్రిబ్యూషన్ అయింది. So 10,44,910 voter slip మొన్నటి వరకు డిస్ట్రిబ్యూషన్ అయింది. మిగిలిన వాటికి ప్రతి పేరుతో సహా, ప్రతి ఓటర్ పేరుతో సహా ఒక ASD list తయారవుతుంది. Absent, shifted, dead voters list తయారవుతుంది. అది మనం పోలింగ్ పార్టీకి ఇస్తాము. అలాంటి లిస్టులో ఉన్న వాళ్ళు కూడా ఒకవేళ ఓటు వేసుకోవడానికి వస్తే వాళ్ళకి కూడా ఒక ప్రత్యేక ప్రక్రియ ఉంటుంది దానికోసం. అది కూడా మనము పోలింగ్ పర్సనల్ అందరికీ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో ఇంతకుముందు చెప్పినట్టు 2194 పోలింగ్ స్టేషన్స్లో కూడా మనకి ప్రత్యేక ఏర్పాట్లు, అష్యూర్డ్ మినిమం ఫెసిలిటీస్ కానీ బేసిక్ మినిమం ఫెసిలిటీస్ అన్నీ పెట్టుకోవడం జరిగింది. ఆ తర్వాత మనకి ECI guide lines ని దృష్టిలో పెడుతూ, తర్వాత ఈ ఎండకి దృష్టిలో పెడుతూ ఇంకా కొన్ని ప్రత్యేక ఏర్పాట్లు, అంటే కూలర్స్ అరేంజ్మెంట్, పోలింగ్ పర్సనల్ కోసం కూలర్ అరేంజ్మెంట్ కానీ, షామియానాలు కానీ, క్యూ లైన్ మేనేజ్మెంట్ దానికోసం, తర్వాత డ్రింకింగ్ వాటర్ ఎట్లాగే ఉంటుంది, ఒక ప్రత్యేక హెల్త్ టీమ్ని ప్రతి లొకేషన్ వారీగా ఒకటే మనము పెట్టడం జరుగుతుంది.
సో దీంతో మనకి ఆల్మోస్ట్ ఎలక్షన్ ప్రక్రియ ఆల్మోస్ట్ పూర్తి స్థాయిలో మనం అందరి సహసహకారం వల్ల చేస్తూ ఉంటున్నాము. ఈ ఇప్పుడు సువిధ పర్మిషన్స్ కూడా, అంటే ఇప్పటి వరకు సువిధ పర్మిషన్స్ ఇచ్చిన వాటికి 607 సువిధ పర్మిషన్స్ కోసం అప్లై చేయడం జరిగింది. దాంట్లో 48 6 86 మనము ఇవ్వడం జరిగింది. సో ఈరోజు 6 గంటల నుంచి మనకి అంటే 48 అవర్స్ ప్రోటోకాల్స్ కూడా లాగు అవుతున్నది. సో దీంట్లో భాగంగా మనకి సెక్షన్ 144 సిఆర్పిసి లాగు అవుతుంది. దాంట్లో ఎటువంటి అంటే అన్లాఫుల్ అసెంబ్లీస్ కూడా జరగొద్దు. 5 మంది కన్నా ఎక్కువ మంది దానికి క్యాంపెయినింగ్ కానీ ఇది కెన్వాసింగ్ కానీ చేయకూడదు, మీటింగ్స్ చేయకూడదు. ఈ సందర్భంగా ఈసీఐ ఒక క్లారిఫికేషన్ ఇచ్చింది. అంటే డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ వాళ్ళ పర్మిషన్తో సహా చేయగలుగుతారు, కానీ మీటింగ్స్ మాత్రం ఎట్టు పరిస్థితిలో అలౌడ్ అయితే పరిమితం అయితే లేదు. తర్వాత ఎక్సైజ్ లా కూడా అంటే డ్రై డే డిక్లేర్ అవుతుంది. So A all transactions on liquor అంటే sale will be banned from now on. So political parties కానీ వాళ్ళు ఏజెంట్స్ ఈ పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీకి చెందిన వాళ్ళు లేకపోతే ఇక్కడ ఉండడం వాళ్ళకి పర్మిటెడ్ లేదు. తర్వాత పోల్ డే రోజు ఏ రకంగా కూడా ఓటర్ ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి పర్మిషన్ లేదు. ఓటర్స్ని వాళ్ళ ఇంటి నుంచి పోలింగ్ బూత్కి తీసుకొని రావడం కానీ, ఆ రోజు ఏదో పోల్ చిట్టీలు ఇవ్వడం కానీ, వాళ్ళ కోసం ఏదైనా ఏర్పాట్లు చేయడం, ఎండని దృష్టిలో పెట్టి ఇది అది పోలింగ్ పార్టీ అంటే పొలిటికల్ పార్టీస్కి ఎటువంటి పర్మిషన్ అయితే లేదు. తర్వాత ఈ పోల్ డే నాడు ఓటర్స్ అందరికీ ఒక చిన్న సూచనలు. అందరికీ జిల్లాలో ఎపిక్ కార్డ్స్ పంపిణీ చేయడం జరిగింది. ఎవరి దగ్గర ఒకవేళ ఎపిక్ కార్డ్స్ వాళ్ళకి దొరకకపోతే, వాళ్ళు ఎక్కడైనా పెట్టేశారు, వాళ్ళకి కనపడతలేదు అంటే ఈసీఐ గైడ్ లైన్స్ రకంగా ఒక 12 రకాలు ఫోటో ఐడెంటిటీ ప్రూఫ్స్ పర్మిటెడ్ ఉంటుంది ఇన్ ఒరిజినల్. ఏదో ఫోటో ఐడెంటిటీ ప్రూఫ్ ఈ 12 లోపు వాళ్ళు ఒరిజినల్గా తీసుకొని వస్తే తప్పకుండా వాళ్ళకి ఓటు హక్కు వినియోగించడానికి మనం పర్మిషన్ ఇస్తాము. దాంట్లో మనకి NREGS card, pension card, passport, PAN card, voter I card, so అలాంటి ఆధార్, అట్లాంటి very commonly available photo identity proofs వాళ్ళు తీసుకొని రావచ్చు. ఓటర్ ఇన్ఫర్మేషన్ స్లిప్ వాళ్ళ polling station number, part number, serial number ఆ అవగాహన కోసం పంపిణీ చేయడం జరిగింది. కానీ ఒకవేళ ఒక ఓటర్ దగ్గర వాళ్ళ ఓటర్ ఇన్ఫర్మేషన్ స్లిప్ లేకుండా ఉంటే కూడా ఒక ఈ 12 రకాల ఫోటో ఐడెంటిటీ ప్రూఫ్ లేకపోతే ఎపిక్ కార్డ్ ద్వారా కూడా వాళ్ళు ఓట్ హక్కుని వినియోగించవచ్చు.
ఇంకొకటి మంచి point to notice, only voter information slip మాత్రం పోలింగ్ బూత్కి తీసుకొని వస్తే ఓటు హక్కు వినియోగించడానికి మనం పర్మిషన్ ఇవ్వలేము. కాబట్టి ఖచ్చితంగా ఈ ఒక ఫోటో ఐడెంటిటీ ప్రూఫ్ వాళ్ళ దగ్గర ఉండాల్సిందే. తర్వాత ఈ పొలిటికల్ పార్టీస్ అందరికీ కూడా మా జిల్లా తరఫు నుంచి విజ్ఞప్తి, ఎలక్షన్ ప్రక్రియలో పారదర్శకత కోసం తప్పకుండా వాళ్ళు ఒక ప్రతి బూత్కి బూత్ లెవెల్ ఏజెంట్ని వాళ్ళు అపాయింట్ చేయగలిగితే వాళ్ళ సహాయ సహకారంతో ఈ పోల్ ప్రక్రియని ఇంకా పారదర్శకత మనం చేయగలుగుతాము. సో ఇప్పుడు వరకైతే అందరి సహాయ సహకారంతో అన్ని ఎన్నికల ప్రక్రియను సులభంగా చేస్తూ పోయాము. సో కాబట్టి ఇంకా ముందుకి కూడా అదేవిధంగా డిస్ట్రిబ్యూషన్, రిసెప్షన్ కంప్లీట్ చేస్తూ పోల్ డే నాడు అందరూ ఓట్ హక్కుని వినియోగిస్తాము, ఎటువంటి ప్రలోభానికి గురి లేకుండా చేస్తాము అని నేను కోరుకుంటున్నాను. ఈ సందర్భంగా ప్రజలందరికీ, ఓటర్స్ అందరికీ నా విజ్ఞప్తి, తప్పకుండా వాళ్ళు ఆలోచించి వాళ్ళ ఓటు హక్కుని వినియోగించాలనేది నా విజ్ఞప్తి చేస్తున్నాను. Thank శాతం వరకు వెబ్ కాస్టింగ్ చేస్తున్నాము. సో అంటే పోలింగ్ స్టేషన్ లోపలతో పాటు బయట కూడా కెమెరాలు ఏర్పాటు చేస్తాము. దాంతోపాటు మనకి టోటల్ పీసీ వైజ్ చూస్తే 288 మైక్రో అబ్జర్వర్స్ ఉన్నారు. సో వాళ్ళు అందరూ కూడా ఇట్లాంటి పోలింగ్ స్టేషన్స్ని మానిటర్ చేస్తూ ఉంటారు కంటిన్యూస్.
Madam, what is
76% అంటే మన దగ్గర ఎస్ చూస్తే 1111 పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. సో అది దృష్టిలో పెడుతూ మనం వెబ్కాస్టింగ్ 76% చేస్తున్నాం.
madam, critical polling stations names?
చాలా క్రైటీరియాస్ ఉంటుంది. లైక్ ఒక పోలింగ్ బూత్లో 76, 75% కన్నా ఎక్కువ ఓట్ పడి ఉంటే దాంట్లో కూడా, సో దాంట్లో కూడా ఒకటే క్యాండిడేట్కి 90% దాటి ఉంటే అప్పుడు అది రెండు క్రైటీరియాలో పూర్తి అయితే అది క్రిటికల్ అవుతుంది. దాంతోపాటు ఇంకా ప్రలోభానికి గురి అవ్వడానికి అవకాశం ఉంటే ఎటువంటి ఓటర్ ఇంటిమేషన్, అది చెప్పడం మర్చిపోయాను యాక్చువల్లీ. ప్రతి పోలింగ్ స్టేషన్లో లొకేషన్ వారీగా ఒక వీల్ చైర్ ఏర్పాటు ఉంటుంది. అది ఎంట్రన్స్ దగ్గర మనకి కనపడుతుంది. దాంతోపాటు ప్రతి ఏఆర్ఓ, అంటే ఆ 7 అసెంబ్లీ సెగ్మెంట్కి చెందిన ఏఆర్ఓలు అందరూ పోలింగ్ స్టేషన్ లొకేషన్ వారీగా ఒక ఆటోని ఆ రోజు రెంట్లు తీసుకోవడం జరిగింది, హైర్ చేసుకోవడం జరిగింది. దాంట్లో మన బ్యానర్ ఉంటుంది. సో అది మన రూట్స్ కూడా ప్రిపేర్ చేయడం జరిగింది, టైమింగ్ షెడ్యూల్ వేసుకోవడం జరిగింది. సో సీనియర్ సిటిజన్స్ ఎవరైనా ఉండొచ్చు, 60 దాటిన వాళ్ళు ఉండొచ్చు, లేకపోతే దివ్యాంగులు ఉండొచ్చు. సో వాళ్ళకి మనము ఓటింగ్ స్టేషన్కి తీసుకొని రావడం, మళ్ళీ వాళ్ళు తిరిగి వాళ్ళ ఇంటి దగ్గర డ్రాప్ చేసుకోవడానికి ఏర్పాటు కూడా చేయడం జరిగింది.
Mock polling morning. So ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్, ప్రతిసారి poll day close of poll 5 గంటలకి అవుతుంది. ఈసారి ఈసీఐ గైడ్లైన్స్ రకంగా 6 గంటల వరకు ఎక్స్టెండ్ చేయడం జరిగింది, ఎండకి దృష్టిలో పెట్టేసి. సో మాక్ పోల్ కూడా 5 గంటలకి మనము స్టార్ట్ చేసుకుంటున్నాము ప్రతి polling station.
Actual polling 6.
Yes, 7కే mock poll చేసి మాక్ పోల్ని క్లియర్ చేసిన తర్వాత మాక్ పోల్స్ క్యాండిడేట్స్ ఏజెంట్స్ ముందు జరుగుతుంది. ఒకవేళ క్యాండిడేట్ ఏజెంట్స్ 5:45 వరకు రాకపోతే సో ఖచ్చితంగా పోలింగ్ ఆఫీసర్ ముందుకు పోతారు.
Madam, regarding isolated polling stations,
Isolated అంటే
just far away from
far away is not a criteria. So 2 kilometers దాటి ఉంటే అది మన ఓటర్ పాపులేషన్ నుంచి అది అవుతుంది. అట్లాంటి మన దగ్గర ఏమీ లేదు. మన దగ్గర పాపులేషన్ని దృష్టిలో పెట్టేసి అసెంబ్లీ ఎన్నికల తర్వాత మనం కొన్ని ఐడెంటిఫై చేసుకున్నాము. సో అది 5 ఆక్సిలరీ పోలింగ్ స్టేషన్స్ కూడా మనము యాడ్ చేసుకోవడం జరిగింది. తర్వాత 30 పోలింగ్ స్టేషన్స్లో ఓటర్ కన్వీనియన్స్ని దృష్టిలో పెట్టేసి లొకేషన్ చేంజ్ కూడా చేయడం జరిగింది. అది అంతా మనము పొలిటికల్ పార్టీస్కి పంపిణీ చేయడం జరిగింది. సెంటర్స్ మనకి 3 చోట్ల జరుగుతుంది. ఎస్ఆర్ఆర్ కాలేజ్లో మనకి చొప్పదండి అండ్ కరీంనగర్ అసెంబ్లీ సెగ్మెంట్కి జరుగుతుంది. మిగతా మానకొండూరు పాలిటెక్నిక్ కాలేజ్లో హుజూరాబాద్ పోయినసారి జరిగిన ప్లేస్లో జరుగుతుంది.
Women polling stations, model police station.
so ప్రతి అసెంబ్లీ సెగ్మెంట్లో థీమాటిక్ పోలింగ్ స్టేషన్స్ 5, మోడల్ పోలింగ్ stations 5 చేస్తాము. తర్వాత ఉమెన్ పోలింగ్ స్టేషన్స్ ఒక్కొక్కటి చేస్తాము. యూత్ మేనేజ్డ్ పోలింగ్ స్టేషన్స్ ఒకటే చేస్తాము. సో ఆ లిస్ట్ కూడా మనము తయారు చేసి పొలిటికల్ పార్టీస్ అందరికీ పంపిణీ చేయడం జరిగింది.
పోలింగ్ డే రోజు పోలింగ్ ఓటు వేసేందుకు వచ్చే ముందే తన ఓటు హక్కు వేరే వాళ్ళు వినియోగించుకుంటే ఫామ్ 17 ఇస్తానని అంటున్నారు కదా, అది దానిపైన అంటే ఆల్రెడీ ఓటరు ఓటర్ రాకముందే తమ ఓటు వినియోగించుకున్నట్లయితే మళ్ళీ ఆ ఓటర్ కరెక్ట్ ఓటర్ వస్తే మళ్ళీ ఓటు అంటే వినియోగించుకునేందుకు ఫామ్ 17 ఇస్తారని చెప్పి కొత్తగా గైడ్లైన్స్
ఫామ్ 17 అంటే టెండర్డ్ ఛాలెంజ్ ఓట్
any
form ఇస్తాము, పర్మిషన్ చేస్తాము. ఎవరైనా క్యాండిడేట్ ఏజెంట్ ఛాలెంజ్ చేస్తారు, వారు ప్రూఫ్ చేయాలి ఇదే ఈ క్యాండిడేట్ కాదు అని వాళ్ళు ప్రూఫ్ చేయాలి. సో ఒకవేళ మీరు నేను అది క్యాండిడేట్ అని చెప్తున్నా అంటే burden of proof lies on the challenging person. So 1 rupee token money deposit చేసి వాళ్ళకి ఓటు హక్కు వినియోగించు.
చాలా ప్లేసుల్లో కూడా ఓటు వాళ్ళు వచ్చేసరికి అయిపోతుంది, అంటే వినియోగించుకునే ముందు చాలా రూరల్ ప్లేస్లలో.
టెండర్డ్ ఓట్ గురించి టెండర్డ్ ఓట్ గురించి అడుగుతున్నారు మీరు. టెండర్డ్ ఓట్కి కూడా ఉంటుంది. టెండర్డ్ ఓట్ కేసులో ఒక పర్సన్ ఆల్రెడీ ఓట్ వేసుకున్నారు అని ఒకవేళ అనుకుంటే, సో నెక్స్ట్ పర్సన్ వచ్చి కాదు నా ఓట్ హక్కు నేను వినియోగించలేదు, ఇది వేరే వాళ్ళని చెప్తే వాళ్ళకి కూడా అవకాశం ఉంటుంది. కానీ అది సెపరేట్గా రికార్డ్ అవుతుంది. సో ఆ బర్డన్ ఆఫ్ ప్రూఫ్ ఆ ఓటర్ మీద ఉంటుంది.
నా ముందు ఇచ్చిన వేసిన వాళ్ళు ఈ కరెక్ట్ పర్సన్ కాదు, నేనే కరెక్ట్ పర్సన్ అని అతను ప్రూవ్ చేయగలిగితే, ఒరిజినల్ ఫోటో ఐడి డాక్యుమెంటేషన్తో సహా ప్రూవ్ చేయగలిగితే వాళ్ళకి కూడా ఆ హక్కును వినియోగించడానికి అవకాశం ఉంటుంది. అది సెపరేట్గా రిజిస్టర్లో 17A ఉంటుంది. 17Aలో అది సెపరేట్గా రికార్డ్ చేస్తూ అది వాళ్ళకి కూడా ఓటు హక్కు వినియోగించడానికి అవకాశం ఇస్తారు.
జస్టిస్ ఎలా అవుతుంది madam? How it will be justice?
This is a very rare case. So అది ఎస్టాబ్లిష్ చేసిన తర్వాత, ఐడెంటిటీని ఎస్టాబ్లిష్ చేసిన
Already tendered voter, regarding tendered vote, it will as per the by returning officer or election commission?
It's a matter of numbers నా. Returning officer. See, ప్రతిదానికి returning officer's thing is final. So whatever decision we will take, we will take on decision of the polling of presiding officer there. 17C వాళ్ళు ఏ విధంగా రాసుకొస్తారో దానికి మనం బేస్ చేసుకుని మన నిర్ణయం తీసుకుంటాం.
मैडम, कुछ वोटर्स अपने नाम डिलीट हो गए हैं बोल के शिकायत कर रहे हैं।
ఈ జిల్లా పరిధిలో
ऐसा कोई भी अगर है तो उनको बहुत समय दिया गया था जब voter list e roll public domain में अभी भी है, बहुत पहले से है। 25th को हमारा फाइनल पब्लिकेशन हुआ था। अभी उनको बहुत समय मिला था करने के लिए। तो अराउंड 24,000 हमने फॉर्म 8, फॉर्म 7 सब मिला के करेक्शंस किए हैं। तो उनके पास सफिशिएंट टाइम था, उस समय चेक करना चाहिए था उनको। अभी भी हम फॉर्म 6 लेंगे, लेकिन वो नेक्स्ट रोल में रिफ्लेक्ट करेगा उनका।
మేడం, ये పోలింగ్ పర్సంటేజ్ సెవెన్ సెగ్మెంట్స్ यहीं पे आता है या सिद्दीपेट में लेना पड़ता है?
సెవెన్ సెగ్మెంట్స్ ఏఆర్ఓ లెవెల్లో N4లో ఎంట్రీ చేస్తారు. సో లాస్ట్కి ఆర్ఓ లెవెల్ అవుతుంది, కానీ ప్రతి ఏఆర్ఓ వాళ్ళ లైక్ ఏ అసెంబ్లీ సెగ్మెంట్కి ఆ అసెంబ్లీ సెగ్మెంట్ దగ్గర వాళ్ళు ఎంట్రీ చేస్తారు.
టోటల్ కలిపి ఇచ్చేటట్టు చూడండి.
టోటల్ కలిపి మాకు పర్సంటేజ్ ఎంత అయ్యింది?
టోటల్ అన్ని సెవెన్ కాన్స్టిట్యున్సీ.